హాయ్ అండి, ఈరోజు వీడియోలో పొట్టు మినప గారెలను అస్సలు ఆయిల్ పీల్చకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అచ్చం మనం రోట్లో వేసి రుబ్బుకున్న టేస్ట్కి ఏమాత్రం తగ్గకుండా ఏ విధంగా తయారు చేసుకోవాలో వీడియోలో నేను మీకు తెలియచేయబోతున్నానండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఆయిల్ కూడా అస్సలు పీల్చదండి. అలా పీల్చకుండా ఉండాలంటే కూడా ఏం చేయాలో టిప్స్తో సహా తెలియచేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం నేను పొట్టు మినపప్పును తీసుకున్నానండి. ఆ పొట్టు పూర్తిగా తీసేయకుండా ఒక హాఫ్ వరకు, అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మీకు ఇష్టం లేకపోతే మొత్తం తీసేసినా పర్వాలేదండి. నేనైతే పూర్తిగా తీసేయకుండా కొంచెం అలాగే పట్టుతో సహా అలాగే ఉంచేసాను మినపప్పుని. పట్టుతో సహా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి హెల్త్ కూడా చాలా మంచిది. దాన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని కొంచెం మనం మిక్సీలో వేసుకున్న తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క, ఒక రెండు పచ్చిమిర్చి, హాఫ్ స్పూను జీలకర్ర, అలాగే రుచికి తగినంత ఉప్పును వేసేసి ఫస్ట్ మనం వేసుకున్న పిండిని బాగా మెత్తగా రుబ్బుకోవాలండి. ఆ తర్వాత నెక్స్ట్ టైం వేసుకున్న దాన్ని మాత్రం కొంచెం బరకగా రుబ్బుకోవాలన్నమాట. ఈ విధంగా రుబ్బుకున్న పప్పుని రెండింటిని మిక్స్ చేసి మన హ్యాండ్తో ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా బీట్ చేసుకోవాలి. అలా బీట్ చేస్తేనే ప్లఫీగా వస్తాయి, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటాయన్నమాట. సో ఆ తర్వాత మీరు ఏదైనా ఒక పేపర్ కానీ, అంటే ప్లాస్టిక్ పాల ప్యాకెట్ కానీ, ఏదైనా లీఫ్ కానీ ఏదైనా, నేను అయితే ఇట్లా టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, దానిపైన వేస్తాను. అలా వేయడం వల్ల చాలా రౌండ్గా వస్తాయి. మనం తీసుకున్న పిండి మిశ్రమం అనేది ఒక బాల్ లాగా అవ్వాలన్నమాట. మన చేతికో జారిపోకుండా ఉండాలి. జారు బాగా పిండి లూజ్ అయిపోయింది అనుకోండి, ఆయిల్ పీల్చేస్తుంది. చక్కగా వాటర్ ఏమి యాడ్ చేయకుండానే రుబ్బుకోవడానికి ట్రై చేయండి. బాగా మెత్తగా మిక్సీ పడతాం కదా ఫస్ట్ది మనం వేసిన పిండి అనేది, అలా చేయడం వల్ల చాలా బాగా వస్తాయి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం గారెలు ఏ విధంగా నేను వేస్తున్నానో వీడియోలో చూస్తున్నారు కదండి. మీరు హ్యాండ్తో డైరెక్ట్గా వేయడం అలవాటు ఉంటే అట్లా కూడా వేసేసుకోవచ్చండి. అయితే గారెల్ని ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కాల్చుకొని, I mean ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన ఉంచేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి ఆయిల్ అస్సలు పీల్చవు. అలాగే మీరు ఏదైనా ఫంక్షన్ కానీ లేదా ఇంట్లో అప్పటికప్పుడు మళ్ళీ తినే ముందు అయినా సరే వేసుకునేలాగా మీకు యూజ్ అవుతుంది. ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి అట్లాంటప్పుడు కూడా మీరు చేసుకొని ఉంచుకోవచ్చు. తర్వాత మళ్ళీ నేను గారెలు అన్నీ వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం అన్నీ కొంచెం కొంచెం మన కడాయికి సరిపడా వేసుకొని మళ్ళీ వేయించుకుంటున్నాను అనమాట. ఇలా వేయడం వల్ల ఆయిల్ అస్సలు పీల్చదు. ఏమైనా ఉంటే కూడా సెకండ్ టైం మనం వేయడం వల్ల మొత్తం అంతా ఆయిల్ పీల్చకుండా వదిలే. ఒకవేళ ఎప్పుడైనా మీకు అనుకోకుండా పిండి లూజ్ అయిపోయి ఒకటి రెండు వడలు మీరు వేసి చూడగానే ఆయిల్ పీలుస్తుంటే మీకు అర్థమైపోతుంది కదండి. అలాంటి టైంలో ఏం టెన్షన్ పడకుండా ఒక రెండు మూడు స్పూన్ల గోధుమ పిండిని యాడ్ చేసి మీరు గారెలు వేస్తే కనుక అస్సలు వన్ పర్సెంట్ కూడా ఆయిల్ అయితే పీల్చదండి. చాలా మంచి టిప్ ఇది. మీకు ఎప్పుడైనా అలా జరిగితే కనుక మీరు గోధుమ పిండి యాడ్ చేసుకొని ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఆయిల్ కూడా అసలు పీల్చదు. నేను చూపిస్తున్న వీడియోలో అయితే నేను ఏ గోధుమ పిండి కలపలేదు. వాటర్ యాడ్ చేయకుండా నేను నానబెట్టుకున్న పప్పుని మెత్తగా ఆ విధంగా రుబ్బుకుంటేనే నాకు చక్కగా వచ్చాయండి. ఎప్పుడైనా మీకు బై మిస్టేక్ అలా జరిగితే కనుక ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది. సో మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.